వెల్కమ్ టు మెగా మెగానైన్ టీవీ విజయవాడ భవానీపురంలో జరిగిన ఇఫ్తార్ కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సుజనా చౌదరి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ కార్యక్రమంలో పాల్గొనటం సంతోషాన్ని కలిగించింది అన్నారు ప్రతి ఒక్క ముస్లిం ఎంతో పవిత్రంగా రంజాన్ మాసంలో ఉపవాసాలు ఉండి సామూహికంగా ఉపవాస దీక్షల విరమణ కార్యక్రమంలో పాల్గొనటం వారితో పాటు తాను కూడా పాల్గొనటం సంతోషంగా ఉంది అన్నారు ఈ కార్యక్రమంలో బొమ్మసాని సుబ్బారావు నాగుల్ మీరా కూటమి నాయకులు కూడా పాల్గొన్నారు రంజాన్ మాసంలో ఈ ముప్పై రోజులు పర్వదినాలు కింద మన ముస్లిం సోదరులు అందరం కూడా ఎంతో వాళ్ళు ఫాస్టింగ్ ఉండి సాయంత్రం దాన్ని ఫాస్టింగ్ బ్రేక్ చేయటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు ఆ ముస్లిం సోదరులు అందరితో కూడా కలిసి కొంత టైం వచ్చిద్దాం అని చెప్పి రోజుల్లో ఉండడం జరిగింది అందరూ కూడా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళ చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే కూడా అన్నీ కూడా కూట ప్రభుత్వం తరఫున మాట్లాడి అన్నీ కూడా సాల్వ్ చేస్తామని చెప్పి చెప్పాను డెఫినెట్గా రంజాన్ శుభ సందర్భంగా మన ప్రతి సంవత్సరం వచ్చేటప్పటికి కూడా అందరూ కూడా ఎంతో గొప్ప పండుగ ఇది కాబట్టి పండుగ అందరూ కూడా ముస్లిం సోదరులు అందరూ కూడా బాగా సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి నేను అల్లా అని కోరుతూ అల్లా సెలవుతూ అందరూ బాగుండాలని చెప్పి అందరిలో మనం కూడా ఉండాలని చెప్పి కోరుతాము అందరికీ కూడా రంజా శుభాకాంక్ష ముప్పై దాకా నేను ఉంది కానీ ప్రతిరోజు కూడా ఒక గొప్ప శుభదినమే కాబట్టి అందరికీ నా శుభాకాంక్ష